మాది నేలపాడు గ్రామము. నా పేరు ధనేకుల రామారావు. ఇక్కడ ఈ రోజున apcrda వారు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్ గారు, వారు ఇరువురు కూడా గ్రామదర్శిని కింద ఈ గ్రామంలో ఉన్న సమస్యలను గురించి ఈ రైతుల దగ్గర నుంచి కానీ రైతు కూలీల దగ్గర నుంచి కానీ ఉన్న సమస్యలు మొత్తం గ్రామంలో ఉన్నటువంటి ఇన్ఫ్రా గురించి, డెవలప్మెంట్ గురించి, ఇటువంటి అన్ని సమస్యలు కూడా గ్రామంలో ఉన్న సమస్యలు అన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. రైతులందరూ కూడా, రైతు కూలీలు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా ఇండివిజువల్గా తెలియజేసుకున్నారు. వాటికి కమిషనర్ గారు ఎమ్మటే దానికి పరిష్కార దిశగా కొంతమందికి అధికారులకి, అట్లాగే ఇక్కడ చేస్తున్నటువంటి పని చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు తాలూకు వచ్చినటువంటి పిఎంలకి, ప్రాజెక్ట్ మేనేజర్లకి అందరికీ వివరించి పలాంది పలాంది అని ఇట్లా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే LPSలో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా ఏకరవు పెట్టి అందరూ కూడా చెప్పుకున్నారు. చాలా వరకు ఇవాళ రోజున ఆయన అన్ని రకాలుగా సమస్యలు, మాకున్న సమస్యలన్నీ కూడా A to Z ప్రస్తావించడం జరిగింది. ఈ రకంగా చేసి ఉంటే సంతోషంగా ముందుకెళ్ళటానికి రాజధాని అమరావతి దోహదపడుద్దని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.